అందరికీ నమస్తే. మావోయిస్టు అగ్రనేతల్ని మొత్తము ఎన్కౌంటర్ చేసేస్తుండ్రు. మావోయిస్టులో హిడ్మా హిడ్మాని గనక ఒకవేళ ఎన్కౌంటర్ చేస్తే పూర్తిగా కొన్ని సంవత్సరాల వరకు మాత్రము నక్సలిజం ఉండదు మన దేశంలో. ఆ ప్లాన్తోనే ప్రభుత్వము ఒక డెడ్లైన్ ఏర్పాటు చేసుకుంది. హిడ్మాను ఎన్కౌంటర్ చేసేస్తే ఖచ్చితంగా కొన్ని సంవత్సరాల వరకు మాత్రము ఈ భావాలు ఉండవు, అందరూ కూడా నక్సలిజానికి రావడానికి కూడా భయపడతారు. హిడ్మాని గనక ఎన్కౌంటర్ చేసేస్తే ఇంకా ఉండదు నక్సలిజాన్ అని ప్రభుత్వం నమ్ముతుంది. అదేవిధంగా కొంతమంది చాలా వరకు ప్రజలు కూడా నమ్ముతున్నారు. ఎందుకంటే లాస్ట్ ఒక నక్సలిజానికి ఒక పెద్ద దిక్కు, ఒక పెద్ద లీడర్ హిడ్మాగానే మన దేశంలో చాలామంది భావిస్తున్నారు. కానీ హిడ్మా ఎక్కడ ఉన్నాడు మనం గనక గమనించినట్లయితే ఇంతకుముందు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితము నక్సలి నక్సలైట్లు మొత్తము గ్రామాలలో ఉన్న పట్టణాలలో ఉన్న పోలీస్ స్టేషన్లపై దాడులు చేసి వాళ్ళ ఆయుధాలు తీసుకునేవాళ్ళు. అదేవిధంగా ఇప్పుడు ఎక్కడ కూడా ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా ఏ పట్టణాలలో పోలీస్ స్టేషన్లపై ఆయుధాలు తీసుకోవడం లేదు. వీళ్ళకు నక్సలైట్లకు ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఒక ఎంక్వైరీ ప్రకారం అయితే పాకిస్తాన్ నుంచి వస్తున్నాయి, అదేవిధంగా చైనా నుంచి వస్తున్నాయి. ముఖ్యంగా పాకిస్తాన్ నుంచి వస్తున్నాయి అని ఒక విచారణ ఉంది. నిజానికి ఇదే నిజం కావచ్చు. ఎందుకని చెప్తే మన దేశంలో మాత్రం వాళ్ళు ఎక్కడ కూడా ఏ పోలీస్ స్టేషన్ల మీద కూడా లూటి చేయట్లేదు. వాళ్ళకి ఎక్కడ ఆయుధాల నుంచి వస్తున్నాయంటే ఖచ్చితంగా పాకిస్తాన్ నుంచే రావచ్చు. ఎందుకని చెప్తే పాకిస్తాన్లో ఎన్నో కొన్ని వందల ఉగ్రవాద సంస్థలని పాకిస్తాన్ రన్ చేస్తుంది. ఈ పాకిస్తాన్కు అమెరికా నుంచి మొత్తం ఆయుధాలు మొత్తం సప్లై అవుతాయి. దా ఆ విధంగా ఎందుకంటే నక్సలైట్లకు కూడా ఆయుధాలు కావాలి కాబట్టి భారతదేశంలో ఎక్కడ కూడా ఆయుధాలు అందుబాటులో లేవు, ఏ పోలీస్ స్టేషన్ల మీద కూడా దాడి చేయట్లేదు. కాబట్టి పాకిస్తాన్ నుంచే ఖచ్చితంగా నక్సలైట్లకు ఆయుధాలు వచ్చినాయి. కానీ హిడ్మాని కనుక ఎక్కడ హిడ్మాకు పాకిస్తాన్కు సంబంధం ఉందా అని చెప్తే ఈ ఆయుధాల వల్ల గిటంగా కొంతవరకు సంబంధం ఉండొచ్చు. భారతదేశంలో కనుక నేను ఉంటే ఖచ్చితంగా నన్ను చంపేస్తారు. కొన్ని రోజుల వరకు తల దాచుకున్న తర్వాత తర్వాత మళ్ళా నక్సలిజాన్ని మళ్ళీ ఒక వెలుగు వెలిగించవచ్చు అనే ఉద్దేశంతోనే హిడ్మా పాకిస్తాన్లోనే తల దాచుకోవచ్చు. ఎందుకని చెప్తే ఎన్ని సం ఎన్ని నెలల నుంచి హిడ్మా ముఖ్య నేత హిడ్మాని జల్లెడ పడుతున్నా కూడా ఎక్కడ కూడా దొరకట్లేదు. ఎందుకు దాక్కోవచ్చు, చాలామంది కూడా పోయి దాకు దాక్కుంటున్నారు. ఈ భావన ఒకలాగుంటే ఇంకొక భావన ఏమనుంటే ప్రభుత్వము ప్రభుత్వాలు బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఖచ్చితంగా నక్సలిజాలపై కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా ఒక భారీ ఎన్కౌంటర్లు జరిపింది.
నక్సలిజాన్ని పూర్తిగా ప్రజల్లో యువకులకు దూరం చేయాలంటే నక్సలిజాన్పై ఒక విషయాన్ని ఖచ్చితంగా వేయాలి. ఆ విషయం ఏంటని చెప్తే హిడ్మా పాకిస్తాన్లో తలదాచుకున్నాడు. ఈ ప్రభుత్వం తలుచుకుంటే, పోలీసు ఆర్మీ బలగాలు తలుచుకుంటే ఎంతసేపు ఇక్కడ ఉన్న వ్యక్తిని ఆ బార్డర్లో వేయచ్చు. ఆ బార్డర్లో ఎన్కౌంటర్ చేసిన తర్వాత అక్కడనే చనిపోయడానికి కూడా అక్కడనే పాకిస్తాన్లో తలదాచుకున్న తర్వాత ఎన్కౌంటర్ చేసినాం, అక్కడి నుంచి తీసుకుని వచ్చినామని బిన్ లాడెన్ని అమెరికా ఏ విధంగా చేసిందో ఆ విధంగా కూడా చేసే అవకాశం ఉంది. ఈ విధంగా చేస్తే ఏమవుతుందంటే పూర్తిగా ప్రజల్లో నక్సలై నక్సలిజంపై ఒక నమ్మకం పోతుంది. ఎందుకంటే వీళ్ళు దేశానికి వ్యతిరేకంగానే పనిచేస్తున్నారు, ఏ ఎన్నో కార్యక్రమాలు కూడా చేసిండ్రు, అదేవిధంగా ఆయుధాలు కూడా పాకిస్తాన్ నుంచి వచ్చినాయి, హిడ్మా కూడా అక్కడనే పోయి తలదాచుకున్నాడనే ఒక భావనలో దేశ ప్రజలు వస్తారు. నక్సలిజానికి చాలా వరకు ఒక అసహించుకుంటారు. ఈ ప్లాన్ ప్రభుత్వం వేస్తుంది.